ఈరోజు ముడుమాల్ గ్రామానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ రావడం మొత్తంగా బాధిత కుటుంబానికి ఒక ఇంత ధైర్యాన్నే ఇస్తుందని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా గత నెలలో చక్రపాణి అనేటటువంటి బ్రాహ్మణ పూజారి దళితులను వెలివేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయంపై చక్రపాణిని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి, అట్లానే చక్రపాణిని అరెస్ట్ చేయాలని, తాను 8 ఎకరాల నుంచి ప్రారంభమైన జీవితం 120 ఎకరాలకు ఎట్లా సంపాదించుకున్నాడో విచారణ జరిపించి ఆ భూమిపై న్యాయ సమీక్ష చేయాలని చెప్పేసి దళిత ప్రజా సంఘాల నుండి ఒక కమిటీగా ఏర్పడి ముడుమాల్ దళిత న్యాయ పోరాట కమిటీ తోటి అనేక ఆందోళన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ఆందోళన కార్యక్రమాలు ప్రభుత్వం 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా దళితుడు తమకు అన్యాయం జరిగిందని రోడ్డు మీదకి వస్తే తప్ప న్యాయం జరగలేనటువంటి స్థితిలో ఇవాళ పాలక యంత్రాంగం కొనసాగుతూ ఉన్నది. ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. దాంతోపాటు ఇవాళ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నా, కనీసం బాధితునిపై చర్యలు తీసుకోవాలన్నా ఇవాళ అనేక ఆందోళన కార్యక్రమాలతో పాటు కులం అనేటటువంటిది చాలా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నది. అదే ఇవాళ బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ అగ్రకులాలు అయి ఉంటే, లేకుంటే బాధించబడ్డటువంటి వాళ్ళు దళిత సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు అయి ఉంటే ఇవాళ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి రోజుల తరబడి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి చాలా ఇబ్బందులకు గురి చేసేటటువంటి స్థితి ఇవాళ పోలీస్ స్టేషన్లో మనకు కనబడుతుంది. కానీ అది అగ్రకులాల పట్ల వ్యవహరించేటటువంటి తీరు లోపల పాలక యంత్రాంగము, పోలీస్ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరమైనటువంటిది. ప్రధానంగా ఈ దళిత న్యాయ పోరాట కమిటీ పెట్టినటువంటి ప్రధానమైనటువంటి రెండు డిమాండ్లు, ఒకటి, ఎఫ్ఐఆర్ నమోదైన 24 గంటల్లోపు కూడా కనీసం విచారణకు కూడా ఆదేశించకుండా ఆయనకు రాచమర్యాదలు చేసేటటువంటి పద్ధతికి వ్యతిరేకంగా ఆయనను అరెస్ట్ చేయాలనేటువంటి డిమాండ్ను ప్రధానంగా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఆయన ఒకటి కాదు, రెండు కాదు, మూడు ప్రభుత్వ రంగాల నుంచి జీతభత్యాలు తీసుకుంటున్నటువంటి విషయం. ఒకటి మంత్రాలయ పీఠం నుండి, రెండవది తెలంగాణ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి, మూడవది జూనియర్ అసిస్టెంట్గా ఇవాళ ఎంపీడీఓ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి తీరు. కనుక ఈ మూడు ప్రజాధనాన్ని అత్యంత దుర్మార్గంగా తీసుకుంటున్నటువంటి పద్ధతిపైన విచారణ జరిపించాలన్నటువంటి డిమాండ్ను, ఈ మూడు డిమాండ్ కేంద్రంగా సాగిన పోరాటము ఇవాళ ఒక ముగింపుకు వచ్చిందనేటటువంటి విషయాన్ని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ వచ్చిన తర్వాత ముడుమల్ గ్రౌండ్లో బాధితులతో మాట్లాడిన తర్వాత ఎస్సీ కమిషన్ ఆదేశించినటువంటి వాటిలలో చక్రపాణి చేసింది అత్యంత దుర్మార్గం అని చెప్పేసి ఇవాళ ఎస్సీ కమిషన్ అభిప్రాయపడడం లాంటిది ఇవాళ ఇది దళిత న్యాయ పోరాట కమిటీ చేసిన విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. రెండవది, చక్రపాణి నుంచి రికవరీ చేయాలనేటువంటి ఆదేశాలు కూడా ఇవాళ ఎస్సీ కమిషన్ ఇవ్వడం, ఆ డిమాండ్ను ఆమోదం తెలపడం అనేటువంటిది ఇవాళ దళిత న్యాయ పోరాట కమిటీ చేసినటువంటి పోరాటానికి ఇదొక అద్భుతమైన ముగింపు, అద్భుతమైనటువంటి స్పందనని కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఇట్లాంటి ఉన్మాదాలు ఇంకా ఏ గ్రామంలో జరిగినా వదిలిపెట్టే పరిస్థితి లేదు. మనిషిని మనిషిగా గురించే సమాజం కోసం ఆలయ ప్రవేశం కావాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరికి ఆలయంలో వెళ్ళే హక్కు ఉన్నది. అది భారత రాజ్యాంగం గుర్తించింది కనుక అట్లాంటి హక్కును నిరాకరించే ఏ వ్యక్తులైనా, ఎంత పెద్ద వ్యక్తులైనా మేము పోరాటాల ద్వారా మెడలు వంచి వాళ్ళను చట్టపరంగా శిక్షించే వరకు కూడా పోరాడతామనేటటువంటి సందేశాన్ని ఈ న్యాయ పోరాటం ద్వారా పంపించి ఉన్నాం. ఇకనైనా మక్తల్ నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో, ఒక గ్రామం కాదు కదా, మక్తల్ నియోజకవర్గంలో ఏళ్ల మీద పెట్టేటటువంటి 10-15 గ్రామాల మినహాయిస్తే ఏ గ్రామంలో కూడా దళితులకు ఆలయ ప్రవేశాలు లేవు. దళితులు ఇవాళ ఊరు నడిబొడ్డున్నటువంటి హోటల్లో సగర్వంగా కుర్చీ మీద కూర్చొని టీ తాగేటటువంటి స్థితి కూడా ఇవాళ గ్రామాల్లో లేదు. ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా నవంబర్ నాటికి వెళ్ళిపోవాలని చెప్పేసి కమిషన్ ఆదేశించింది. ఇది ప్రభుత్వ యంత్రాంగం ఏ మేరకు పనిచేస్తుందో పక్క పెడితే తప్పనిసరిగా ఇట్లాంటి పోరాటాలను కొనసాగిస్తున్నటువంటి అనేక సంఘాలు, ఇవాళ అంబేద్కర్ యువజన సంఘం, కుల నిర్మూలన పోరాట సమితి, ఎంఆర్పిఎస్తో పాటు అనేకమైనటువంటి ప్రజా సంఘాలు కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యమని అందరితో కలుపుకొని రేపు రేపు ఎక్కడ దళితులకు అన్యాయం జరిగినా, దళితులను ఎక్కడైనా అంటరాని వారిగా చూసినా, దళితులను ఆలయ ప్రవేశాలు నిరాకరించినా, దళితుల భూములు ఎవడైనా కొల్లగొట్టినా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. న్యాయ పోరాటం చేస్తాం, చివరిదాకా పోరాడతాం, జైల్లోకి పంపేదాకా చట్టం వెలుగు లోపల మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఇకనైనా ఇట్లాంటి ఉన్మాదపు అలవాట్లకు స్వస్తి పలకాలని చెప్పేసి అగ్రకుల ఉన్మాదపు శక్తులకు ఈ పోరాటం ద్వారా ఒక సందేశాన్ని ఇస్తా ఉన్నాం.